Laptop లేదా కంప్యూటర్ అందరికీ అవసరమే. చదువుతున్న విద్యార్థులకు, IT ఉద్యోగులకు, ఎడిటింగ్ చేసేవారికి, ఇలా వివిధ రంగాల్లో పనిచేస్తున్న వారికి కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ తప్పనిసరి. కానీ ల్యాప్టాప్ కొనాలంటే వేలు ఖర్చు చేయాల్సిందే. కానీ ఇది అందరికీ సాధ్యమైన పని కాదు. అలాంటి వారి కోసమే Warangal నగరంలో ఉన్నటువంటి yuva computers మాత్రం అతి తక్కువ ధరకే రీఫర్బిష్డ్ ల్యాప్టాప్స్ అందజేస్తున్నారు.
హలో అండి, నా పేరు విజయ్. మనది వచ్చేసి యూజ్డ్ రీఫర్బిష్డ్ ల్యాప్టాప్ స్టోర్ అండి. మనది ఆల్ ఓవర్ ఏపీ అండ్ తెలంగాణలో 16+ బ్రాంచెస్ ఉన్నాయండి. మనది మెయిన్గా బిజినెస్ సిరీస్ ల్యాప్టాప్స్ అండి. చూసుకుంటే మన దగ్గర డెల్, హెచ్పి, లెనోవో, యాపిల్ ఈ బ్రాండ్స్లో ఉంటాయండి. చాలా వరకు మదర్ బోర్డ్ రిపేర్ కానటువంటి ల్యాప్టాప్స్ మెయిన్గా బల్క్లో తీసుకుంటాం. అండ్ అవి కూడా మేము థరోగా క్వాలిటీ చెక్ చేసి మేము సేల్ చేస్తామండి. సో మనం ఎట్లా అంటే అన్ని బల్క్లో వస్తాయి, corporate used business series laptops. And అవన్నీ క్వాలిటీ చెక్ చేసి ఆ తర్వాతనే మేము సేల్ చేస్తాం. అండ్ ఇప్పటి వరకు మా స్టోర్కు సక్సెస్ రేట్ ఇంతవరకు రావడానికి అండ్ 30,000+ laptops మేము సేల్ చేయడానికి జస్ట్ ఇదే రీజన్ అండి. చాలా వరకు స్టూడెంట్స్కి యూజ్ అయ్యేటిది 16,000 నుంచి స్టార్ట్ అవుతాయి. And very basic laptops, for example కొందరు students just online classes, browsing use చేసుకోవడానికి 4,000 నుంచి కూడా ఉంటాయండి మా దగ్గర.
తమ వద్ద 16,000 నుంచి 65,000 వరకు అన్ని రకాల ల్యాప్టాప్స్ అందుబాటులో ఉన్నాయని నిర్వాహకులు విజయ్ తెలిపారు. 2,50,000 రూపాయల విలువ గల ల్యాప్టాప్ తమ వద్ద కేవలం 65,000 రూపాయలకే అందజేస్తున్నట్లు చెప్పారు.
సో మన దగ్గర వచ్చేసి Dell, HP, Lenovo and Apple బ్రాండ్స్లో ఉంటాయండి. స్పెసిఫిక్గా చూసుకుంటే మనకు డెల్లో లాటిట్యూడ్ సిరీస్, లాటిట్యూడ్ అంటే బిజినెస్ సిరీస్ అండి. బిజినెస్ సిరీస్లో మనకు కంటిన్యూస్గా 8 అవర్స్, 12 అవర్స్ అట్లా నాన్ స్టాప్గా యూజ్ చేసుకోవడానికి ఉంటాయండి. మనకు వచ్చేసి డెల్లో స్పెసిఫిక్గా చూసుకుంటే i7 processor, i5, i3 and i9 processor వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి డెల్ కానీ. హెచ్పిలో స్పెసిఫిక్గా చూసుకుంటే ఎలైట్ బుక్ అండి, కంప్లీట్ మెటల్ బాడీ ఉంటాయండి. Okay, complete metal body elite book series ఉంటాయి మన దగ్గర. అండ్ ఆడియో వీడియో రెండరింగ్ మెయిన్గా ఎడిటింగ్ కానీ, audio video rendering, touch bar కానీ, ఇట్లా retina display 16 inches. So 30,000+ laptops మేము Yuva computers all over AP and తెలంగాణలో 30,000+ laptops sale చేశామండి. అండ్ అన్ని కూడా అందరి రివ్యూస్ కూడా మీరు ఆన్లైన్లో చూసుకుంటే మెన్షన్ ఉంటుంది. అందరి రివ్యూస్ ప్రొవైడ్ ఉన్నాయి, మెన్షన్ ఉన్నాయి. మనకు 6,700+ గూగుల్ రివ్యూస్ ఉన్నాయి, రేటింగ్స్ ఉన్నాయి. మనకు 4.5 స్టార్ రేటింగ్ ఉంది. సో మెయిన్ గా మనకు ఈ Warangal లో చూసుకుంటే మనం హార్డ్వేర్ వారంటీ అనేది ఇచ్చే ఏకైక స్టోర్ మన yuva computers మాత్రమే.